మీరు వేరేలా పోతుంది.
నేను ఎందుకు రాలే? నాకు దేవుడు వస్తాడు. నకరాలు చేస్తున్నావేమే?
ఏది ఏది ఏటి దేవుడు?
ఇదే దేవుడు.
ఏది?
యాక్టింగే చేస్తున్నారు మీరు.
హలో గైస్, ఈ రోజు మనం ఈ వీడియోలో పండుగల సమయాలలో బోనాల జాతరలో కొంతమందికి శివశక్తులు శిగాలు వచ్చి ఊగుతుంటారు, దేవుడి పేర్లతో గట్టిగా అరుస్తుంటారు. ఇలా ఎందుకు వస్తుంది? ఈ పూనకం నిజంగా నిజమేనా? నిజంగా దేవుడు మనిషి శరీరంలోకి వస్తాడా? లేక దీనికి ఏమైనా శాస్త్రీయ కోణం ఏమైనా దాగి ఉందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. నిజంగా దేవుడు మానవ శరీరంలోకి ఆవహిస్తాడా, లేక ఇది మెదడులో జరిగే ఒక ప్రక్రియనా? ఈ రెండింటిలో ఏది నిజమో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నిజానికి నిజం ఏంటంటే, ఒక భక్తుడు దేవుడి పైన ఎనలేని నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకమే ఒక శక్తిగా మారుతుంది. అప్పటికి ఆ మనిషి లోపలికి భయాన్ని మింగేసే ధైర్యం వస్తుంది. ఆ ధైర్యమే పూనకం. అలా బయటికి మనకు కనిపిస్తుంది. ఆ మనిషిలో ఎనలేని దేవుని పైన ఎనలేని ప్రేమ, అభిమానం పెంపొందించుకున్నప్పుడు అతడే తను దేవుడని ఫీల్ అవుతాడు. అందుకే అతడు నేనే దేవుడిని సంబోధించుకుంటాడు. అలాగే మనం విజ్ఞానపరంగా చూసుకుంటే ఇదొక ట్రాన్స్ స్టేటస్ అంటారు. మెదడులో డోపమిన్, అడ్రినాలిన్ వంటి కెమికల్స్ బాగా ఉత్పత్తి అవడంలో ఆవేశం, ఉత్సాహం, శరీరంలో బలం కలిగినట్టు అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తారని సైంటిఫిక్ గా చెప్తుంటారు. అలాగే దేవుడే వచ్చాడంటే నువ్వు ఒక దేవుడిని గట్టిగా నమ్మినప్పుడు ఆ దేవుడు నీలో తెలియని ధైర్యాన్ని, శక్తిని నింపుతాడు. అప్పుడే నువ్వు అంత ధైర్యంగా ఖచ్చితంగా ఉండగలుగుతావు. పూనకం నిజమే, అది నమ్మకంలో పుట్టిన శక్తి, విజ్ఞానంలో అర్థమయ్యే శక్తి. నమ్మినది సత్యమే, అర్థం చేసుకున్నది విజ్ఞానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.